మేరకు మరియు మన ముఖ్యమంత్రి డైనమిక్ సీఎం రేవంత్ రెడ్డి గారి నిర్దేశం ప్రకారం ప్రతి మండలంలో ప్రతి గ్రామంలో జై బాబు జై భీం జైన్ సంవిధాన్ ర్యాలీ నిర్వహించాలని తద్వారా దేశంలో పది పదకొండు సంవత్సరాల నుంచి మరి రాజ్యాంగానికి పోట్లు పడిచి అనగానికి వర్గాలను ఎట్లా అణచివేరాలి వాళ్ళ హక్కులను ఎట్లా కాలరాయాలి మరి భారతదేశానికి ఒక కొత్త రాజ్యాంగాన్ని రచించి వాళ్ళ ఆలోచన ప్రకారం మరి బడు బలహీన వర్గాలను ఎస్సీలను ఎస్టీలను మైనారిటీలను ఎట్లా తొక్కాలనే ఆలోచన చేస్తున్న కుట్రాలను తిప్పికొట్టడానికి ఈ యాత్రను చేపట్టడం జరిగింది దీని ముఖ్య ఉద్దేశం మరి గత పదకొండు సంవత్సరాలుగా నానా రకాలుగా దేశ వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో జరుగుతున్న హింసలు మరి అదేవిధంగా హక్కులు కలరాల్చే చట్టాలను తీసుకొచ్చి మరి మన నెత్తిన పెట్టబడే బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా దాన్ని సమర్థిస్తున్నటువంటి మరి టిఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా ఈ యాత్ర చేపట్టడం జరిగింది మీకు తెలుసు సాక్షాత్ పార్లమెంట్ లో మరి హేం మంత్రి అయినటువంటి అమిత్ షా ఏ విధమైన వ్యాఖ్యలు చేసిందో అంబేద్కర్ మీద చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలని తర్వాత ఆయనను మరి క్యాబినెట్ నుంచి బర్తరఫ్ చేయాలనే డిమాండ్ మరి నెరవేర్చకపోవడాన్ని నిరసిస్తూ ఈ ర్యాలీలు నిర్వహించడం జరుగుతుంది మరి దేశం ప్రపంచం కూడా కీర్తిస్తున్నటువంటి నాయకుల్లో కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ను కించపరిచిన విధానం మన భారతీయులం ఎవరం కూడా క్షమించాం ఎందుకంటే వివిధ వర్గాలు విభిన్న సంస్కృతతో నెలకొన్నటువంటి మన భారతదేశానికి ఆయన రాజించిన రాజ్యాంగం ఇవాళ ప్రపంచంలో కొనియాడుతున్నారు అంత మేధా సంపత్తి కలిగిన నాయకుల్ని ఇలా విమర్శించారంటే అంటే వాళ్ళకి ఎంత దమ్ము ధైర్యం మరి ఆ ధైర్యము దమ్ముతోని రోజు అనచివేతకు మీరు తెలుసు నార్త్ ఈస్ట్ స్టేట్స్ లో అందరినీ కూడా భయపెట్టించి ఏ వ్యాపారస్తులను భయపెట్టించి చిన్న మధ్య మధ్యతరగతి కులస్తులను అందరినీ కూడా మరి అందరినీ కూడా ఇలాంటి కాలవాస్తున్నటువంటి విధానం చూస్తున్నటువంటి అయితే మనకు ఖచ్చితంగా దీన్ని ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది మరి అదే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ దేశ వ్యాప్తంగా చేపట్టే యాత్రలో భాగంగా ఈ రోజు మనం మండలంలో మరి మహేష్ గౌడ్ సార్ అడ్దర్శు ఆధ్వర్యంలో ఇస్తున్నటువంటి యాత్ర దిగ్విజయంగా జరిగింది మరి ఈ సందేశాన్ని ప్రతి కార్యకర్త ప్రతి భారతీయుడు ప్రతి కాంగ్రెస్ కార్యకర్త మండలంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి ఈ సమాచారాన్ని మరి వాడవాడన తీసుకుపోవాల్సిన ఆవశ్యకత ఉంది మనకు అభివృద్ధి సంక్షేమ పథకాలు ఏ విధంగా మనం మనం తీసుకుపోవాలి అదే విధంగా ఈ భారతదేశాన్ని రక్షించేటువంటి చర్యలను యాత్రలను మరి ఉద్దేశాలను సందేశాలను కూడా తీసుకోవాల్సిన బాధ్యత ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మీద ఉన్నది మీకు తెలుసు కాంగ్రెస్ పార్టీ పేదల గురించి బడువు బలైన వర్గాల గురించి మరి ఎస్సీ ఎస్టీ మైనార్టీల గురించి ఏ విధమైన చర్యలు తీసుకుందో గత యాభై అరవై సంవత్సరాల మీరు తీసుకొచ్చినటువంటి చట్టాలను తీసుకొచ్చిన సంస్కరణలను తీసుకొచ్చిన భూ సంస్కరణలు తీసుకొచ్చిన మరి అన్ని పనికి ఉపాధి పథకం తీసుకొచ్చినాం మరి అదేవిధంగా హరిత విప్లవం తీసుకొచ్చినాం మరి ఈ రోజు బ్యాంతుల జాతీకరణం చేసినాం ఈ రోజు చూసుకొస్తే మనం బీసీలకు అందరికీ కూడా కులగలన చేసి ఇలా బీసీల లెక్క తీర్చి నలభై రెండు శాతాన్ని రిజర్వేషన్ ఇచ్చినటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రాహుల్ గాంధీ గారి విధంగా దశాబ్దాల తరబడి మరి ఎస్సీ కేటగరైజేషన్ గురించి ఉద్యమం జరుగుతుంది మరి దేశ వ్యాప్తంగా సానుకూల సంకేతాలు ఇచ్చిన అన్ని పార్టీలు సమర్థించినా ఇప్పటి వరకు రూపం దాల్చలే మరి ఆ ఈ రోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మన తెలంగాణ ప్రభుత్వం అసెంబ్లీలో బిల్లు తీసుకొచ్చి ఆక్రంగా కూడా చాటుకుంది ఇవన్నీ బిల్లులను ఈ సంస్కరణలను చూస్తే ఒక పేదవాణి గురించి ఆలోచిస్తున్నటువంటి ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ కానీ అదే కార్పొరేట్ రంగాలకు మరి ధనికులకు కాంట్రాక్టర్లకు సొమ్ముగాస్తున్నటువంటి పార్టీ బీజేపీ అండ్ బీఆర్ఎస్ తెలుసు పది సంవత్సరాల తెలంగాణ ప్రభుత్వంలో ఎవరికి ఏ పేదవానికి ఇల్లు వచ్చింది ఏ పేదవానికి భూమి వచ్చింది ఒక్కసారి ఆలోచన చేస్తే అర్థమైతుంది ఆ రోజు కడుపు నిండింది కేవలం వాళ్ళ కుటుంబం వాళ్ళకి సంబంధించిన కాంట్రాక్టర్లు డిజైన్ మార్చి కాళేశ్వరం సైజు నుంచి వేల కోట్ల రూపాయలు దండుకోవడానికి ఈ రోజు చేసాం ఈ రోజు కాళేశ్వరం కాల్వ నుంచి ఎక్కడి నుంచి మనకు నిర్దేశితమైన నీళ్ళు వస్తున్నాయి ఒక్కసారి బీఆర్ఎస్ నాయకులు చెప్పాలి ముందు మన గంపు రాయకట్టు మీద నీళ్లు మనకు రాలేవా ఇంత ముందు వచ్చినాయి ఈ రోజు చెప్తున్న మన మన ప్రాంతంలో ఈ రోజు హల్దీలో వస్తున్న వాటర్ కూడా మరి మన మీకు అందరికీ తెలుసు నది అది కూడా వాళ్ళు కాళేశ్వరంలో మనకు పారాల్సిన నీళ్లు కాలేదు కేవలం ప్రతి సంవత్సరం ఏ విధమైన నీళ్లు వస్తున్నాయి అదే విధంగా వస్తున్నాయి కొత్తగా నీళ్ళు వస్తున్నాయి మీ కాళేశ్వరం మీద కాల్ అన్నారు ఉన్నారు పేరు మీద కోట్ల రూపాయలు వాళ్ళ కాంట్రాక్టర్లకు పోయినాయి కానీ ఈ రోజు ఒక్క కాల్ కూడా నీళ్లు రాలేదు మీకు అందరికీ తెలుసు నర్సాపూర్ నియోజకవర్గంలో శివంపేట అయితే నర్సాపూర్ అయితేనేమి హక్కులనే ఎక్కడ కాలువల దగ్గర కూడా ఒక చుక్క నీరు రాలేదు కానీ వేల కోట్ల రూపాయలు లక్షల కోట్ల రూపాయలు ప్రాజెక్టు మీద పోయినాయి మరి పేదవాడికి ఏమనుకుంది పేదవాడికి రిజర్వేషన్ పెంచితే మనకి ఇవాళ పేదవాడిని బతుకు మారుతుంది పేదవానికి హక్కులను మనం ఇవాళ పునరుద్ధరిస్తే పేదవానికి జీవనోపాధి కల్పిస్తే జీవ వాళ్ళ జీవన ప్రమాణం పెంపొందిస్తే వాడి కుటుంబ గౌరవాన్ని పెంపొందించినట్టయితే అయితే మరి ఈ రోజు మనం అందరం తలెత్తుకొని తిరగలుగుతాం వైపే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రయాణిస్తుంది ఆ వైపే సంస్కరణ తీసుకొస్తుంది అందులో భాగంగానే ఈ రోజు జై బాబు జై భీం జై సంధాన్ కార్యక్రమం చేపట్టిన ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది మరి జిల్లా గారి ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి ఇంకా కొన్ని మండలాలు జరగాల్సి అన్ని మండలాల్లో కూడా ఈ కార్యక్రమాలు దిగ్విధంగా చేస్తాం మరి ఈ కూడా మేమందరం అందరం గౌడ్ గారు నేను మరి జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్పర్సన్ మరి సుహాసిన్ రెడ్డి గారు మరి జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు భావని గారు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సమన్వయం చేసుకొని ముందుకు సాగుతామని తెలుపు అవకాశం ఇచ్చిన